నైట్ జర్నీలో ఉన్నప్పుడు వేసుకోండి. నైట్ జర్నీలో మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు క్యూటెన్ వేసుకోండి, సెల్స్ యాక్టివేట్ అయిపోతాయి, సెల్స్ యాక్టివేట్ అవుతాయి. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ టిఫిన్ తర్వాత వేసుకోండి, బ్రే ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్. పొద్దున ఏమి తింటే దాని తర్వాత వేసుకోండి, రోజంతా యాక్టివ్గా ఉంటారు.
ఇంటర్మీడియట్ టైం లేక తినే పైన వేసుకోవాలా?
తినగానే వేసుకోవాలి. మన ప్రోడక్ట్స్ ఏవైనా కూడా తినగానే వేసుకోవాలి, ఏ ప్రోడక్ట్ అయినా కూడా. మధ్యలో వేసుకునేది మధ్యలో వేసుకోండి, ముందు ముందు చెప్తే ముందు వేసుకోండి, తర్వాత అంటే వెంటనే వేసుకోండి. డైనింగ్ టేబుల్ పెట్టుకోండి, వెంటనే వేసుకోండి. మీరు లాస్ట్ ముద్ద తర్వాత వేసేసుకోండి. ఎందుకంటే మీ ఫుడ్ మొత్తం ఎనర్జీ అయిపోతుంది. ఫుడ్ వాడవలసిన వయసు ట్వంటీ ప్లస్, ఎందుకంటే ట్వంటీ లోపల కరెంటు ఎలాగో ఉంటుంది. ఎస్, రియల్ ఫ్యాక్ట్ అనమాట. ట్వంటీ లోపల ఎలాగో కరెంట్ ఉంటుంది, ట్వంటీ తర్వాత నుంచి కరెంటు తగ్గుతూ ఉంటుంది. ఈరోజు మీకు రెండు వందల వోల్ట్స్ కరెంటు కావాలనుకోండి, కానీ మీరు తినే ఫుడ్ వాటి వల్ల కానీ మీ టెన్షన్ మీ బాధల వల్ల మీకు వన్ ఫిఫ్టీ వోల్ట్సే ఉంటుంది. కానీ ఈరోజు మీకు రెండు వందలు కావాలి, మిగతా యాభై ఎక్కడి నుంచి వస్తుంది? కొట్టు పెట్టి మీద పొట్ట మీద పెట్టి చేస్తా, చేతులు తీసి కొట్టే ఎన్నాళ్ళు పెట్టుకుంటావు ఇక్కడ? తీసి కొట్టు. రైట్. సో ఎప్పుడు చేతులు అక్కడేనా? కొట్టు చేతులు. రైట్. మనము ఈ ప్రోడక్ట్ మీకు అందరికీ ఒక్కొక్క బాక్స్ మరలా మీ కోరిక మీదుగా మరలా అందరికీ ఒక్కొక్క బాక్స్ ఇవ్వబడుతుంది.
Sir full box sir.
Sir
Sir full box అయితే సాటిస్ఫై సార్.
అది కరెక్ట్ సార్, ఫుల్ బాక్స్ ఒకటే సార్. మీరు చెప్పండి, న్యాయం చెప్పండి, వెళ్ళేటప్పుడు అందరికీ ఫుల్ బాక్స్ ఇవ్వాలా, అంగస్తంభన పాయింట్ చెప్పాలా ఫ్రీగా? ఏ ఏ ఎలా చెప్పాను సార్? కరెక్ట్ చెప్పాడు.
Sir theory theory practical practical అన్నట్టే సార్.
బాక్స్ బాక్సే, సెక్స్ సెక్సే. బాక్స్ బాక్సేనంట, సెక్స్ సెక్సేనంట. సో వెరీ గుడ్, సరదాగా అదేం పర్లేదు. ఎందుకంటే కొన్నాళ్ల క్రితం నేను మీటింగ్ చెప్పి వెళ్ళిపోయేవాడిని. ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ వచ్చేది. ఒక ఆమె ఫోన్ చేసింది, మీరు మనిషా కాదా అని అడిగింది. ఎందుకు అసలు ఆ విషయం కోసం వస్తే అదే చెప్పలేదేంటని వాళ్ళ ఆయన గురించి. నిజం, ప్రా ప్రామిస్ ప్రామిస్.
అప్పుడు నుంచి చెప్పాలి కదా, that is also everything. So need కాబట్టి కంపల్సరీగా చెప్పాలి. అంటే సిఓక్యూ ఓన్లీ సెక్సువల్ ప్రోడక్ట్ కాదు కాజావల్ గారు, that is. ఇంకోటి, పిల్లలు పుట్టిన వాళ్ళకి, మగవాళ్ళకి ఒక అద్భుతమైన వరం Q ten. Q ten Q ten కౌంట్ని పెంచుతుంది. క్యూ టెన్ కౌంట్ని పెంచుతుంది. మీ మీద ఒట్టు, మీ మీద ఒట్టు. స్టార్టింగ్ నుంచి చెప్తాను అసలు what is, ఏం రాస్తున్నారు? రైట్ రైట్
క్యూటెన్ అంటే క్వాంటిటీ.
అక్కడ మూత పడింది తీసేవా?
అదే ఇందులో వరకు ఐదు బాగా అంతరంగ.